అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్కు వచ్చిన కొన్ని మిర్చి రకాలు, కొన్ని ఏసీ కోల్డ్ స్టోరేజ్లో గోదాములలో కొన్ని మిర్చి రకాలు అయితే వీడియో తీయటం జరిగింది. ఒక ఏడెనిమిది రకాలు. ఆ రకాలు ఏ రకాలు, క్వాలిటీలు ఎలాగుండయి, మార్కెట్ ధర ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో చూద్దాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. కొన్ని స్టోరేజ్లకి తిరిగి కొన్ని మిర్చి రకాలు అనేవి ఏ రకాలు ఏ ధర పలికిందనేది మీకు వీడియోలో చూపించడం జరుగుతుంది. లేట్ చేయకుండా చూద్దాం. ఏసీ రోమీ టూ సిక్స్ అండి. ఏసీ మిర్చి Romi two six deluxe quality. Quality ప్రకారంగా డీలక్స్ అండి, సూపర్ అయితే కాదు, డీలక్స్. సూపర్ సూపర్ డీలక్స్కి డీలక్స్కి తేడా ఉంటుంది. డీలక్స్ పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు అమ్మకం జరిగింది. క్వాలిటీ ప్రకారంగా డీలక్స్. కొంత పొలం ఏరియాని బట్టి వస్తుంటుంది. ఆర్మూర్ తాళండి, మీరు చూస్తున్నాయి ఆర్మూర్ తాలు, మంచి రంగు తాలు. ఈరోజు మన గుంటూరు మిర్చి యార్డ్లో అమ్మకం అయితే యాభై ఐదు వందలు జరిగిందండి ఆర్మూర్ తాలు. మీరు చూస్తుంది ఏసీ మిర్చేనండి. రకం వచ్చేసి తేజ, రకం తేజ. మనం క్వాలిటీ కనుక చూసుకున్నట్టయితే డీలక్స్ క్వాలిటీ మిర్చి అండి. క్వాలిటీ కనుక చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో పదమూడు వేల ఐదు వందల రూపాయలు జరిగిందండి. ఏసీ మిర్చి రకం తేజ డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర మాత్రం పదమూడు వేల ఐదు వందలు. డీలక్స్ ఏనండి, సూపర్ డీలక్స్ అయితే కాదు. బెస్ట్లు బెస్ట్ ప్లస్లు ఒకటి రెండు చోట్ల డీలక్స్లు కనపడుతున్నాయి. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అనండి, షార్క్ షార్క్ మిర్చి.
షార్క్ మిర్చి క్వాలిటీ ప్రకారంగా మీరు గమనించినట్లయితే బెస్ట్ క్వాలిటీ అండి, బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర ఈరోజు పదకొండు వేల మార్కెట్ ధర చూసుకుంటే పదకొండు వేల ఐదు వందల రూపాయలు జరిగిందండి. ఆర్మూర్ అండి, ఏసీ మిర్చి ఆర్మూరు రకం ఆర్మూర్ అండి. ఏసీలో పెట్టిన మిర్చి. మనం క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. క్వాలిటీ అయితే బెస్ట్. డీలక్స్ అయితే ఇంకా రంగు ఉంటుంది, సైజు మాత్రం ఓకేనండి, కొంచెం రంగు ఉంటుంది డీలక్స్ అయితే. ఈ బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో పదివేల రూపాయలు అయితే జరిగిందండి ఆర్మూరు. ఏసీ మిర్చి తేజ మీడియం అండి, ఏసీలో పెట్టారు. లాస్ట్లో ఏప్రిల్ నెలలో పెట్టినాయండి ఇవన్నీ కూడా లాస్ట్ కోతలు. ఏసీ మిర్చి తేజ మీడియం మిర్చి అండి, మీడియం మిర్చి పదివేల ఐదు వందల రూపాయలు జరిగిందండి. ఆ ఆకుపొట్టు పుల్ల లేకపోతే పదకొండు వేల ఐదు వందలు అట్టా మార్కెట్లో బాగానే ఉంటుంది. కానీ ఆకుపొట్టు పుల్ల ఉండటం వల్ల రంగు ఉంది కానీ సైజు తక్కువైనా క్వాలిటీ ప్రకారంగా పదివేల ఐదు వందలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. మీరు చూస్తున్న తాలు త్రీ థర్టీ ఫోర్ తాలండి, ఏసీ తాలు. కాకపోతే కొంచెం అక్కడక్కడ పచ్చపేడు, అంటే పసుపు రంగులో ఉన్న పచ్చపేడు గర్భం పోయినట్టుగా ఉండటం వల్ల నలభై ఐదు వందలు అయితే అమ్మకం జరిగింది. మొక్క అయింది, ఓవర్ డ్రై అంటే బాగా డ్రై అయిపోయి మొక్క అయింది. నలభై ఐదు వందలు అండి. ఇవ్వండి రైతు సోదరుల కోసం కొన్ని రకాలతో వీడియోతో తెలియజేస్తాను.